ప్రధాని మోదీతో బిల్ గేట్స్ చాయ్ పే చర్చ, తన ఆరోగ్య రహస్యం వెల్లడించిన మోదీ. భారత ప్రధాని నరేంద్ర మోదీ, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ మధ్య చాయ్ చర్చ కార్యక్రమం ఆసక్తికరంగా సాగింది. ఈ భేటీలో మోదీ, బిల్ గేట్స్ చాలా అంశాలపై చర్చలు జరిపారు. ఈ క్రమంలో తన ఆరోగ్యం గురించి ప్రధాని మోదీ కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. తాను ఉదయాన్నే తెల్లవారక ముందే నిద్రలేస్తానని, యోగా చేస్తానని చెప్పారు. ఇక టీ గురించి మాట్లాడుతూ తాను కథా టీ తాగుతానని, ఆ టీ తన ఆరోగ్యాన్ని పెంచుతుందని మోదీ అన్నారు. ఇండియాలోకి కరోనా వైరస్ వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ కథా టీని తాగమని ప్రజలకు సూచించింది. ఆ సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా తాను కథా పానీయం తాగుతానని దేశ ప్రజలకు చెప్పారు. కథ అనేది ఆయుర్వేద మూలికలతో తయారయ్యే టీ లాంటి ఔషధ పానీయం అన్నారు. హిమాలయాల్లోని మూలికలు, సుగంధ ద్రవ్యాలతో దీన్ని తయారు చేస్తారు. ఇందులో దాల్చిన చెక్క, తులసి ఆకులు, శొంఠి, నల్ల మిరియాలు, యాలకులు, ఎండు ద్రాక్ష ఉంటాయి. వీటన్నింటిలో వ్యాధి నిరోధక శక్తి పెంచే గుణాలు పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల వ్యాధుల్ని నయం చేసే శక్తి ఈ టీలో ఉంది. అందుకే రోజు దీన్ని ఒక్కసారైనా తాగితే రకరకాల వ్యాధుల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చని వైద్య నిపుణులు చెబుతారు. ఈ పానీయం తాగితే ఇన్ఫెక్షన్లు రావని, జీర్ణక్రియ మెరుగవుతుందని, బాడీలో విష వ్యర్థాలు బయటకు పోతాయని నిపుణులు సూచించారు.